Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభుని సంపూర్ణ దివ్య చరితామృతం అధ్యాయం ఇరవై నాలుగులో అర్ధనారీశ్వర తత్వ వివరణ గురించి తెలుసుకుందాం. శ్రీ ధర్మగుప్తుల వారిని నేనిట్లా ప్రశ్నించాను. అయ్యా, శివునకు రకరకాల ఆభరణములు ఆయుధములు కలవని అంటారు కదా, వాటికి సంబంధించిన అంతరార్థములు ఏవైనా ఉన్నాయా? వివరింప ప్రార్థన అన్నారు. దానికి శ్రీ ధర్మగుప్తుల వారు ఇట్లా అన్నారు. అయ్యా శంకరభట్టు, గణపతి దేవునకు పాశాంకుశములు ముఖ్య ఆయుధములు. అలానే విష్ణువునకు సుదర్శన చక్రము ముఖ్య ఆయుధము. ఇదే విధంగా శంకరుల వారికి త్రిశూలము ముఖ్య ఆయుధము. త్రిశూలమునకు పైన మూడు కొనలుంటాయి కదా, అవి అగ్నిజ్వాలల రూపంలో ఉంటాయి. ఆ మూడు అడుగున కలిసి ఉండి ఒకే శూలహస్తంగా ఉంటుంది. సత్వ రజస్తమో గుణాలను ఆ మూడు కనల కొనలను సూచిస్తాయి. వీటి యొక్క ఏకత్వము నిజానికి అది త్రిగుణాతీతం. ఈ అంతరార్థమునే త్రిశూలము సూచిస్తుంది. అంతేకాకుండా ఇడాపింగళనాడుల ద్వారా శ్వాస ప్రవహించి భ్రూమధ్యమున ఉండే శిరస్థానమునకు చేరుకుంటుంది. ఇడాపింగళ సుషుమ్న అనబడి ఈ మూడు నాణాల నాడుల బ్రహ్మజ్ఞాన కేంద్రము ఏదైతే ఉన్నదో దానినే త్రివేణి సంగమం అంటారు. త్రిశూలములోని అంతరార్థం ఇదే. రెండవది నాగాభరణమన్నది కలదు. కుండలిని శక్తి విజృంభించినప్పుడు అష్టసిద్ధులు కలుగుతాయి. సర్పాకారముగా నుండెడి కుండలినిని సూచించుటనే శ్రీ శంకర భగవానుని నాగాభరణుడు అంటారు. శివునికి ఈశ్వరుడనే పేరు కూడా ఉన్నది. ఈ మహాసిద్ధులన్నీయు సర్పము వల్లే ప్రమాదకరమైనవి. వాటిని వశం నందుంచుకొని లోక కళ్యాణార్థము ప్రయోగించువాడు కనుకనే శివునికి ఈశ్వరుడని కూడా పేరు వచ్చింది. శివుని త్రిశూలానికి డమరుకము కట్టి ఉంటుంది. శబ్దగుణకం ఆకాశమని చెప్పబడుతుంది. ఆకాశం నందు శబ్దము యొక్క ప్రకంపనలు ప్రయాణిస్తాయి. మనము మంత్రజపం చేసినప్పుడు కానీ వినునప్పుడు కానీ స్పందనలు కలిగి శివ డమరుకధ్వని వంటి దానిని మనలో చెవులలో కలిగిస్తుంటాయి. మంత్ర పురశ్చరణ చేయటం వలన యోగికి ఆనందం కలుగుతుంది. ఈ ఆనందం వలన తాండవం చేస్తాడు. దీనికి గుర్తుగానే డమరుకమును పరమేశ్వరుడు ధరిస్తారు.
కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రమే సమస్త జ్ఞానానికి కేంద్రమయ్యున్నది. జ్ఞానికి అతీంద్రియ దృష్టి కలగటానికి ఆజ్ఞాచక్రము వికసింపాలి. ఈ చక్రం ద్వారానే భూత భవిష్యత్ వర్ధమానములను కలిగి యోగి గ్రహించగలుగుతాడు. ఇదే పరమేశ్వరుని మూడవ కన్ను. ఈ జ్ఞాననేత్రము వికసించినెడల కామస్వరూపుడైన మన్మధుని దహించుటకు వీలు కలుగుతుంది. శివుని యొక్క నివాసము శ్మశానమని చెప్పబడింది. యోగాగ్ని వలన సమస్త కోరికలు భస్మం కాగా యోగికి పరమశాంతి ప్రదాయకమైన నిర్వాణ స్థితి అనుభవానికి వస్తుంది. జ్ఞానం యొక్క స్థితిని తెల్లటి రంగులో పోలుస్తారు. అదే విభూతి. మనిషికి ఆలోచనలు, కోరికలు నశించుట వలన శుద్ధమైన జ్ఞానం కలుగుతుంది. దాని వలన ఆనందం కలుగుతుంది. జ్ఞానం యొక్క పరిశుద్ధి నాలుగు స్థాయిల్లో జరుగుతుంది. అది అధిభౌతిక, అధిదైవిక, ఆధ్యాత్మిక, మానసిక అనే స్థాయిలు. దీనిని సూచించుటకే శివభక్తులు నాలుగు విభూతి రేఖలను ధరిస్తారు. లంక బంక వంటి దివ్యౌషధం శిలాజిత్ అనున్నది కలదు. దానిని తినినవారు నిత్య యవ్వనులై ఉంటారు. పూర్వకాలంలో శిలాదుడనే మహర్షి రాళ్లని ఆహారంగా తీసుకుని జీవించేవాడు. అతడే నందీశ్వరుడుగా అవతరించారు. శ్రీకృష్ణుడు రోహిణి నక్షత్రంలో వృషభ రాశిలో జన్మించాడు. ఆర్ద్ర నక్షత్రం రుద్రస్థానం. ఉమామహేశ్వరుల అర్ధనారీశ్వర తత్వాన్ని తెలిపేది మిథున రాశి. ఈ రాశికి ముందుగా ఆకాశంలో వృషభ రాశి కనిపిస్తుంది. ఆ వృషభమే నందీశ్వరుడు. నంది ధర్మస్వరూపమును సూచించున్నాయి. నిన్ను నిమ్న ప్రకృతికి చెందిన కామరూపుడైన మన్మధుని శివుడు దగ్ధం చేశాడు. అప్పుడు మన్మధుడు నిరాకారుడై ఉన్నత ప్రకృతికి చెందిన దివ్య దాంపత్య ధర్మానికి చెందిన కామరూపుడైనాడు. కనుకనే కృష్ణుడు ఉపమన్యు ఋషి వద్ద శిష్యరికం చేసి ఎంతో నిష్ఠతో ఉపాసన శివోపాసన చేసి శివుని అనుగ్రహం వలన రుక్మిణీదేవి యందు ప్రద్యుమ్నుడనే కుమారుని కన్నాడు. ఈ ప్రద్యుమ్నుడే పూర్వజన్మములో నిమ్న ప్రకృతికి చెందిన మన్మధుడని పిలువబడినవాడు. ఈ వృషభం అనేది మన్మథ స్థానము, కామస్థానం కూడా. ధర్మబద్ధమైన కోరికలు ఏవైనా సరే ఉన్నత ప్రకృతికి చెందినవి. వాటిని తీర్చుకుంటే ధర్మవిహితమైన తెలుపుటకు వృషోత్సర్జనం అనే దాన్ని చేయిస్తుంటారు. భయంకరమైన తాంత్రిక సిద్ధులు, శక్తులు పులి వంటి ప్రమాదకారి. వాటిని వశమునందుంచుకున్నవాడు శివుడు. వ్యాఘ్రము శక్తికి వాహనం. శక్తిని పూర్తిగా భార్య వలె తన అధీనమందుంచుకున్నాడంటకు సూచనగా పరమేశ్వరుడు వ్యాఘ్ర చర్మాంబరధరుడయ్యాడు.
శుద్ధ బ్రహ్మజ్ఞానం నిరంతరం స్రవించుచుండు ప్రజ్ఞ, అమృతత్వ సిద్ధియును వాటిని శివ జటాజూటంలోని లోకపావని గంగ సూచిస్తూ ఉంది. ఇటువంటి నిత్య ప్రసన్నత్వం వలన కలిగెడి మహాప్రశాంత ఆనంద ఆహ్లాదమయ స్థితిని చంద్రవంక సూచిస్తుంది. అందుచేత చంద్రకళాధరుని తత్వం అమృతతత్వ స్థితి సిద్ధికి, ఆహ్లాద ఆనందమయ స్థితికి ఆలవాలమైంది. అర్ధనారీశ్వర తత్వంలోని అంతరార్థం ప్రాణులను జీవింపచేసే శక్తి అనగా ప్రాణశక్తి రెండుగా విభాజితమై ఒకటి స్త్రీలోని అండాశయం నందు శోణితంగాను పురుషునిలోని శుక్లముగాను ఉండి ఈ రెండింటి కలయిక వల్ల జీవిగా ఏర్పడుతుందని, అయితే సృష్టిలో అమ్మ నాన్న అను రెండు తత్వములు కలిసి ఏకాకృతిలో ఉండేటి జీవి వానపాము. స్త్రీ పురుషులు ఉభయులలోనూ స్త్రీ పురుష తత్వాలు రెండూ ఉంటాయని, శరీరంలో కుడి భాగంలో ఉండే శక్తిని పురుష శక్తిగాను, ఎడమ భాగంలో ఉండే శక్తిని స్త్రీ శక్తిగాను గుర్తించవలను. అదేవిధంగా కుడి భాగంలో ప్రవహించే శ్వాసరూప శక్తిని పింగళనాడిగాను, ఎడమ భాగంలో ప్రవహించే శ్వాసరూప శక్తిని ఇడానాడిగాను గుర్తెరుంగాలి. అయ్యా శంకరభట్టు, ప్రాణాయామం చేసేటప్పుడు కుడివైపు శ్వాస పీలిస్తే శరీరంలో వేడి పుడుతుంది కాబట్టి దానిని సూర్యనాడి అన్నారు. ఎడమవైపు శ్వాస పీలిస్తే శరీరం చల్లబడి చలవ చేస్తుంది కాబట్టి దానిని చంద్రనాడి అన్నాడు. కాలపురుషుని శరీరంలో రాశి చక్రంలోని మేషరాశి నుండి తులారాశి వరకు వేడినిచ్చే ఆరు మాసాల సూర్యనాడి అనుకుంటే, ఆశ్వయుజం నుండి ఫాల్గుణం వరకు ఈ ఆరు మాసాలు చంద్రనాడి. ఈ సూర్యచంద్రుల గతి వల్ల పౌర్ణమి అమావాస్యలు ఏర్పడుతున్నాయని మనం గ్రహించాలి. యోగి అయినవాడు తన శరీరంలోనే శ్వాసలోని సాధన ద్వారా కాలచక్రంలోని సమస్తము సిద్ధింపచేసుకుంటాడు. భూత భవిష్యత్ వర్తమానాలను సమస్తము గుర్తెరింగిన కాలజ్ఞానాన్ని పొందుతాడు. ఈ కాలచక్రమునే అర్ధనారీశ్వర తత్వంగా ఎన్నడూ విడదీయరాని జంటగా గుర్తెరింగాలి. రాత్రింబవళ్ళు, పౌర్ణమి, అమావాస్యలు వంటి సమస్తము ఒకదాని తర్వాత ఒకటి దృశ్యమానమగుచూ ఉంటాయి. ఒకటి ఇంకొక దానికి ఆధారంగా ఉంటుంది. రాత్రి పగలు, రాత్రి లేకుండా పగలుగానే, పగలు లేకుండా రాత్రిగానే ఉండజాలవు. తల్లి తండ్రి అని పిలువబడే అర్ధనారీశ్వరులు ఈ అనంత సృష్టి యొక్క సంచలనములకు కారణమవుచున్నాడు. శివుడు సంహారకారకుడంటల్లో అంతరార్థం పాత సృష్టి పోయి కొత్త సృష్టి వచ్చుచున్నదని అర్థం. అనగా సృష్టిలో మార్పులు అతి సహజంగా వస్తుండగా నూతన సృష్టి ఆవిర్భవించుట, అది కొంతకాలం స్థితి అందుండుట, తిరిగి సంహరింపబడుట అనివార్యం. అధర్వణ వేదంలోని సమస్త అస్త్రములు, శస్త్రములు, మంత్రములు సిద్ధించవలనన్నా ఈ అస్త్రశస్త్ర విద్యలకు అధిపతి అయిన ఈశానరుద్రుని అనుగ్రహము నుండి ఉండి తీరాలి. అంతా నేనిట్లా అన్నాను. అయ్యా, శివపార్వతులకును ఆర్ద్ర నక్షత్రములకును అవినాభావ సంబంధము అన్నారు. అది కాస్త వివరంగా చెప్ప ప్రార్థన. శ్రీధర్మగుప్తులు ఇట్లా అన్నారు. రుద్రుడు ధనస్సును ధరించి పరిగెత్తే జింకను వేటాడి మృగవ్యాధి రుద్రుడుగా దర్శనమిస్తాడు. ఈ మూర్తి ఆకాశంలో ఆర్ద్ర నక్షత్రంలో కనిపిస్తాడు. అతడు వేటగాడులా ఉంటాడు. ఈ మృగవ్యాధ రుద్రుని రూపం నక్షత్రమండలంలో మిథున కర్కాటక రాశులకు అడ్డంగా ఐమూలగా కనిపిస్తుంది. ఈ నక్షత్ర మండలానికి దగ్గరగా క్రూరగ్రహాలైన శని, కుజ, రాహువులు సంచారం చేసినప్పుడు విశ్వవ్యాప్తమైన యుద్ధాలు, ప్రళయాలు జరుగుతాయి. దేవదానవ యుద్ధాలు, మహాభారత యుద్ధం వంటివి అటువంటి గ్రహగతులనే జరిగాయి. కాల సంహారమూర్తిని అనగా ధనస్సు ధరించిన ఉగ్రమూర్తి అయిన రుద్రుని మన్యుదేవతా రూపంగా వేదాలు వర్ష వర్ణించాయి. ఆ రుద్రమూర్తి ఆయుధం త్రిశూలం కాదు, ధనస్సు మాత్రమే అతని ఆయుధం. నాయనా, మాఘమాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. ప్రతి నెలలోనూ అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. శని ప్రదోష సమయాన ఈశ్వరాధన ఫలితము, శనిగ్రహ దోష నివారణ గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి మంగళవారం రోజు వస్తే అది మహాప్రశస్తం. శనివారం నాడు త్రయోదశి వచ్చిన యెడల దానిని శని త్రయోదశి అంటారు. కర్మకారకుడైన శని వలన కలిగే రకరకాల క్లేశాలను తొలగించుకోవటానికి శని త్రయోదశి నాడు శివార్చనం చేసి శని ప్రీతికరంగా నువ్వులు దానము చేయాలి. శనికి శివుడు అధిదేవత గనక నువ్వుల నుండి తీసిన నూనెతో పరమేశ్వరుని అర్చించిన యెడల శని బాధ నివృత్తి కలుగుతుంది. శనివారం నాడు ప్రదోష సమయంలో శివారాధనం చేసిన యెడల శనికి అధిదేవత శివుడు కావున సమస్తములైన కర్మదోషములు తొలగి సుఖశాంతులను పొందగలుగుతారు. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. సమస్త సమస్త విధాలైన అశుభకర్మల మహాపాపాలను భస్మీపటలం కావించుకొని శుభప్రదాలైన నూతన దివ్య తేజోమయి శుభస్పందనలతో మానవుల శరీరము, మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము ఆత్మ పరిశుద్ధత నుండి ఆనందదాయకమైన నూతన జన్మమును పొందవలనన్నా ఏ మానవుడైనా శని ప్రదోష సమయంలో శివారాధన చేయవలసిందే.
ఈ విధంగా చేయగా శని శాంతించును. శనివారం రాత్రి కాలంన ఆ జీవుని యొక్క సమస్త విధాలైన కర్మదోషములకు అధిష్టాన దేవతలైన అంధశక్తులు అనగా అదృశ్య రూపమున నుండెడి నల్లని కాటుక రూపమున ఉండెడి దురదృష్ట శక్తులు, మహావిధ్వంస శక్తులు ఆ మహాకాలుని శక్తి స్వరూపమైన మహాకాళిలో లయం చెందుతాయి. ఆ మరునాడు అనగా ఆదివారం నాడు సూర్యోదయ ప్రాంతంలో సవితృమండల మధ్యవర్తిని అయిన ఆ మహాశక్తి అనుగ్రహ విశేషాన సాధకునికి నూతన జీవితం ప్రారంభమవుతుంది. అశుభప్రదమైన పాపకర్మముల మూటలు పరమేశ్వరుని యోగాగ్నిలో దగ్ధం చేయబడతాయి. శివుడు పంచభూతాత్మకుడు. మన శరీరంలో మూలాధారం నందు పృథ్వీతత్వం ఉంటుంది. దీనికి ప్రతీకగా సాధకుల చేత పార్థివలింగము పూజింపబడుతుంది. స్వాధిష్టాన చక్రమునందు జలతత్వం ఉంటుంది. దీనికి ప్రతీకగా అయినది జలలింగం. మణిపూరక చక్రము అగ్నితత్వానికి సంబంధించింది. దీనికి ప్రతీక జ్వాలాలింగం. దీనినే హిరణ్యస్తంభం అని కూడా అంటారు. కంఠస్థానమునందు విశుద్ధి అందు వాయుతత్వం ఉంటుంది. దీనికి ప్రతీకగా వాయులింగం. ఆకాశ స్థానమైన హృదయం నందుండు దానిని చిదంబరలింగం అని అంటారు. ఈ పంచభూతాత్మక శివలింగముల ఆరాధన, దర్శనం, అర్చనం విశేష ఫలప్రదాయం. ఆకాశలింగం అని పిలువబడే చిదంబరలింగానికి అసలు ఆకారమే ఉండదు. చిదంబర క్షేత్రంలో తెర వెనుక దాచి ఉంచబడిన చిదంబర రహస్యం అనగా తెరెత్తితే లోపల ఏమీ ఉండదు. శుద్ధ ఆకాశమే శివుని ఆత్మలింగం. హృదయమే చిత్స్థానం గనక ఆత్మకు నివాసమైనది ఆకాశస్థానమని తెలుసుకోవలెను. అసలు ఆకాశానికి ఆకారమే ఉండదు కదా. ఏకాగ్ర దృష్టిలో మనసును కేంద్రీకరించి నిజతత్వాన్ని ధ్యానించే యోగులకు హృదయాకాశం తెరుచుకొని తన హృదయ కోశంలోనే సమస్త సృష్టి, యావత్ బ్రహ్మాండము, నక్షత్రాలు, తారకలు మొదలైనవన్నీ దర్శనమిస్తాయి. నాయనా, రుణమనగా పాపము. రుణము లేనిది అరుణం. పరమేశ్వరుడు దహరాకాశుడు. అతడు అరుణాచలేశ్వరుని రూపంలోనూ, అరుణాచలము కొండ రూపములలోనూ, ఒక మహాసిద్ధుని రూపంలోనూ అరుణాచలమునందున్నాడు. అతని దర్శనము సమస్త పాపక్షయకరం. ఆ అరుణాచలేశ్వరుడే నేడు మానవాకృతిలో పీఠికాపురమున శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అవతరించి మనలను తరింపచేయు ఉద్దేశంతో ప్రస్తుతం కురుంగడ్డలో దివ్య తేజో విరాజితుడై ఉన్నాడు.
కురుంగడ్డ అరుణాచల పర్వతానికి సమానమైంది. అర్ధనారీశ్వర రూపమునందున్న అరుణాచలేశ్వరుడే శ్రీపాద శ్రీవల్లభుడు. అరుణాచలమునందున్న మహాసిద్ధుడు కూడా ఈ యతీశ్వర వేషధారియే. అరుణాచలంలో కొండ సాక్షాత్తు శివస్వరూపమైనట్లు ఈ కురుంగడ్డ సాక్షాత్తు శ్రీవల్లభుల వారి రూపమే. అరుణాచల శివలింగమునందు శివశక్తులున్నట్లు శ్రీపాద శ్రీవల్లభ రూపమునందును శివశక్తులు కలిసి ఉన్నాయి. అయితే అరుణాచలమునందలి మహాసిద్ధుని రూపమునందున్న పరమేశ్వరుని దర్శనము అత్యంత దుర్లభం. అయితే శ్రీపాద శ్రీవల్లభ రూపంలో ఉన్న ఈ మహాసిద్ధ రూపము సాధకులకు అత్యంత సులభప్రదాయము అయినది. అప్పుడు నేను ఇట్లా అన్నాను, అయ్యా, ఇంతదనక నేను శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పద్మావతీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంయుక్త స్వరూపమని వినియున్నాను. మీరేమో వారిని శివశక్తి స్వరూపమంటున్నారు. శని ప్రదోష సమయాన శివారాధనము చేసిన మహాపుణ్యమని చెప్తున్నారు. నాకంతా గందరగోళంగా ఉన్నది. దయచేసి నాకు విశదీకరించండి అని చెప్పని అడిగాను. దానికి శ్రీ ధర్మగుప్తుల వారు నవ్వుతూ ఇట్లా అన్నారు, అయ్యా, శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యతత్వము సప్తర్షులకే అవగతం కాదు. అయినా నా శక్తి కొలది మీకు వివరింప ప్రయత్నిస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర ప్రభువు కృతయుగము నుండి ఉన్నాడు. దశరథునికి వరమిచ్చినవాడు, తాను శ్రీరామచంద్రునిగా జన్మించదనని చెప్పినవాడు. కౌసల్యాతనయుడైన శ్రీరామునిగా కూడా స్వామిని అర్చించవచ్చు. కొంతకాలం పాటు శ్రీ స్వామిని శక్తి స్వరూపముగా అనగా బాలా త్రిపుర సుందరిగా ఆరాధించారు. ఆ తర్వాత కొన్నాళ్ళు శివస్వరూపముగా ఆరాధించారు. కొంతమంది వారిని సుబ్రహ్మణ్యునిగా కూడా ఆరాధించారు. ఆ తరువాత భగవద్ రామానుజుల వలన శ్రీ వైష్ణవులచే మహావిష్ణువుగా ఆరాధించబడుతున్నారు. బౌద్ధుల చేత మహాశూన్యముగా భావింపబడినది కూడా ఈ స్వామియే. వారు సాక్షాత్తు దత్తప్రభువే. ఎవరు ఎవరు ఏ విధంగా పిలిచినా భావింపబడినది కూడా ఈ స్వామియే. ఎవరు ఏ రకంగా పిలిచినా బదులిచ్చి రక్షించి తాను దైవం మాత్రమేనని ఆయా సాధకులకు లీలలను చూపిస్తూ మహాటక్కరి మాయానాటక సూత్రధారి ఈ స్వామి. వారే ఈనాడు శ్రీపాద శ్రీవల్లభులుగా లోకమునందు వ్యవహరిస్తున్నారు. శ్రీపాదుల వారి వామభాగమున శక్తి సంచారము, కుడి భాగమున శివ సంచారము కలదు. కావున వారు శివశక్తి స్వరూపులు. వారి హృదయమునందు పద్మావతి అమ్మవారు కలరు. హృదయము దయకు స్థానము, అనాహత చక్రస్థానము, అనాహత చక్రమునకు స్థానము. అక్కడ నుండి శక్తి ఊర్ధ్వ చక్రాలకును అధోచక్రాలకును చేరుచుంటుంది. అందువలన మరి యొక్క చైతన్యమయ దివ్య శరీరంలో వారు శ్రీ పద్మావతి వెంకటేశ్వరులు. వారు వాణి హిరణ్యగర్భ స్వరూపులు.
పర పశ్యంతి మధ్యమ వైఖరి స్వరూపముగా ఉండే వాణీదేవి అనగా సరస్వతీదేవి వారి నాలుకపై ఉంటుంది. వాణీమాత దివ్య మానసము, హిరణ్యగర్భుని దివ్య మానసము అద్వైత స్థితిలో ఉంటాయి. అసలు చిదంబర రహస్యం ఏమంటే వారు మూడు రకాలైన చైతన్య స్వరూపములను ఏకకాలమును ధరించెదరు. ఒక శరీరమునకును వారి యొక్క శరీరమునకును ఏ కొలతలోనూ కూడా కనీసము స్పర్శ కూడా ఉండదు. వారు వాణి హిరణ్యగర్భులనడి చైతన్య శరీరమును, శివపార్వతులనడి చైతన్య శరీరమును, పద్మావతి వెంకటేశ్వరులనడి చైతన్య శరీరమును ఏకకాలం ధరించుచు వీటికి అతీతమైన శ్రీపాద శ్రీవల్లభులనడి చైతన్య శరీరమునొకటి ధరించి ఇందులో ఏ ఒక్క శరీరమును మరి ఒక శరీరముతో కనీసము స్పర్శను కలిగి ఉండదు. ఇది వారి యోగమాయ, వారి వైష్ణవమాయ. ఇది ఏ వారి చిదంబర రహస్యము. వారిని దైత్యులన్నా విశిష్ట అద్వైతులు అన్నా అద్వైతులన్నా వాటి అన్నింటికీ అతీతులున్నను చెల్లును. కారణమేమంటే వారి యోగమాయకు వైష్ణవమాయకు అంతూ పంతూ లేదు. జగన్మోహిని అవతారం ధరించి దేవతలకు మాత్రమే అమృతమును పంచిన టక్కరికి మోహిని రూపమున పర పరమశివునే మోహింపచేసి, అనగా మన్మధుని అవసరం లేకుండా మోహింపచేసి ధర్మశాస్త్రాను జన్మింపజేసి ఈ మోహిని రూపమును నేనే, ధర్మశాస్త్రాను నేనే అని జ్ఞానమునిచ్చే దత్తప్రభువునకు అసాధ్యమేముంటుంది? ఆత్మ మాయ చేత తన్ను తానే సృష్టించుకొందునని చెప్పింది కదా. మోహిని రూపమున ఉన్న తానే ధర్మశాస్త్రగా సృష్టించుకున్నాడు. ఆహా, ఎంత టక్కరి విధానము! ఆహా, ఎంత టక్కరి విధానము! శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణం.